ఇదిగోండి, మా ఫ్రెండ్స్ అందరం కలిపి వారాహి అమ్మవారి దగ్గరికి ఎల్బీ నగర్ వెళ్తున్నాము. ఇక్కడ ఎల్బీ నగర్ బస్ స్టాండ్ దగ్గర దిగాము. అక్కడ నుండి వేరే బస్ ఎక్కాలంట. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. మా ఫ్రెండ్ చూసారా ఎలా ఎక్కిరిస్తున్నారు. ఆంటీ ఆటో ఆయనతో బేరమాడుతున్నారు. ఆ ఆటో ఆయన వన్ ఫిఫ్టీ అన్నారు. ఆంటీ వంద రూపాయలు అని చెప్పేసి బేరమాడి మొత్తానికి ఆటో ఎక్కిపోయాం వంద రూపాయలకి. ఇదిగోండి, ప్రత్యేకంగా వారాహిదేవి అమ్మవారి టెంపుల్కి వచ్చాము. అప్పటికి ఏడైపోయింది మేము వెళ్ళేటప్పటికే. పూజ అయిపోతుందంటే స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ వెళ్తున్నాము. మేము వెళ్ళిన రోజు బుధవారము. ఆ రోజు నవధాన్యాలతో అభిషేకం అంట అమ్మవారికి. ఆ రోజు నవధాన్యాలు తీసుకున్నాము. నవధాన్యాలు అమ్మవారి దగ్గరికి వేయలేదు, అభిషేకం అని చెప్పారు, కానీ అక్కడ హోమంలో వేస్తున్నారు. ఈ నవధాన్యాలు తీసుకొని ఇగోండి ఇక్కడ మెట్లు ఉన్నాయా, ఈ మెట్ల నుండి లోపలికి వెళ్ళిపోవాలి. ఈ లోపల నుండి వీడియో తీయకూడదని ముందే చెప్పారు. నేను సైలెంట్గా ఫోన్ ఇలాగ రివర్స్లో పెట్టేసి పట్టుకొని వెళ్ళి జస్ట్ ఈ క్లిప్ తీశాను. ఇది లోపల అమ్మవారి దగ్గరే. ఇగోండి ఇదంతా లోపల, ఇక్కడ వీడియో తీయకూడదని చెప్పారు, కానీ జస్ట్ ఫోన్ ఇలా పట్టుకొని తీసాను చూపిద్దామని. ఇగోండి అమ్మవారు దర్శనం అయిపోయింది. ఇప్పుడు బయటకు వచ్చాము. ఈ క్యూ లైన్ నుండి ఈ మెట్ల నుండి ఇలా పక్కకి వెళ్తే ఇగోండి ఇక్కడ ఎంత క్యూ ఉంది కదా, ఇది అమ్మవారికి. ఆ పక్కనే ఇంకొక అమ్మవారు ఉన్నారంట, అదే అమ్మవారిని కానీ పక్కకు కట్టారంట. ఈ లోపలికి ఈ లైన్లో వెళ్ళి లోపలికి వెళ్ళాలి. ఇగోండి ఇది ఇక్కడ ఇప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ వెళ్ళింది. ఇగోండి ఈ లోపల వెళ్ళాము మెయిన్ అమ్మవారు, తర్వాత ఇక్కడ ఈ అమ్మవారు అనమాట. ఇక్కడ వారాహి అమ్మవారు, దుర్గాదేవి, తర్వాత ఇంకే చాలా అమ్మవార్లు ఉన్నాయి చుట్టుపక్కల. ఈ లోపల ఈ గుడి లోపలే రెండు పక్క పక్కనే, కాకపోతే ఈ సైడ్కి ఉంది. దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ప్రసాదం ఇచ్చారు. ఇదిగోండి ఇలా బయటకు వచ్చేసి ప్రసాదం తినేసి ఇంకే స్టార్ట్ అయిపోయాము ఇంటికి వెళ్ళడానికి. ఆటో మాట్లాడుకొని మెట్రో దగ్గర దిగిపోయాము. మెట్రో నుండి ఆ కిందకు నడుచుకొని వెళ్ళిపోతే అక్కడ బస్సులు ఉన్నాయన్నమాట. మెట్రో పైకి ఎక్కుతున్నామని మెట్రో ఎక్కుతున్నాం అనుకోకండి, మేము కిందకి దిగి బస్సు ఎక్కిపోయాము తిన్నగా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నా వీడియోలన్నీ పరిగెట్టుకుంటూ మీ ఫోన్లోకి వచ్చేస్తే లైక్ చేయండి.